సంజనిద్దుర వద్దు సుమి దద్దిరంబ వచ్చుందానన్ గద్దింతురు ఇంటివారు ముద్దందురు తోటివారు ముద్దు కుమారని చెప్పి అతన్ని పెళ్ళి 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 అని డెప్పే డెప్పే కొడతాడు. కొట్టిన తర్వాత నీలాంటి బద్దకస్తులు ఇకనైనా తెలుసుకోపోతే మీరు జీవితంలో కూడా బాగుపడరా అని చెప్పి ఆ అంగుళీకం అతను తీసుకొని అప్పుడు ఉంగరం అతను జైలుకు పెట్టుకుంటాడు. అప్పుడు చెప్తాను అనమాట, ఓరి పిచ్చోడా, నీకు 5 నిమిషాలు కాదు, నీకింత బద్ధకం అనేది నీ ఎంటే ఉంది కాబట్టి నువ్వు జీవితంలో కూడా బాగుపడలేవు కూడా. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు మా వీడియోల్ని మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను చేసే వీడియో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆనందపరచాలని కోరుకుంటూ మంచి మంచి కాన్సెప్ట్ తీసుకొని జీవితంలో మనకు అవసరం పడే కథలే తీసుకుంటున్నాను. కథలు తీసుకొని మీకు నాకు తోచినంతగా నేను ఏమైతే చెప్పాలనుకుంటున్నానో, ఏ విధంగా చెప్పాలనుకుంటున్నానో ఆ విధంగా మీకు చెప్తున్నాను నేను. అలాగే ఇంకా ముందు కూడా మంచి మంచి స్టోరీలు తీసుకొని వస్తా. మా స్టోరీలు చూస్తున్నారు మీరు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క కామెంట్లు, మీ యొక్క లైక్స్ మాకు కావాలి, మీ యొక్క ఆదరణ కావాలి. మెయిన్ ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే మా యొక్క వీడియోస్ మేము పెట్టినామంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని మీరు మేము పెట్టి ఎప్పుడైతే పెడతామో అప్పుడు మీరు చూడొచ్చు. కాబట్టి మీరందరూ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళిపోతాం. స్టోరీలోకి వెళ్ళిపోయే ముందు ఈ కథలో యాల్వి అంటే ఇది జీవితంలో మనకి ఎంతగానో ఉపయోగపడిద్ది అనేది దాని గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. కొంతమంది జీవితంలో వాళ్ళు ఎందుకు అంటే మరి బద్ధకస్తుగా ఉంటారు అన్నమాట. ఏ పని చేయకుండా బైరాగిలాగా తిరుగుతూ, బైరాగి అంటారు చూసారంటే, బైరాగిలాగా తిరుగుతూ తింటం పంటం అట్టట్ట తిరిగి రావడం, అంతకు మించి వేరే పనులు కూడా ఏం ముట్టుకోరు. మరి ఎందుకు ఆ విధంగా ఉంటా ఉంటారో అర్థం కాదు. ఒంటి నిండా బద్ధకమే, చూడటానికి మాత్రం 6 అడుగుల ఆజానుభావంలాగా ఉంటారు, కానీ ఏ పని ముట్టుకోరు, ఏ పని చేయరు. అసంటి వారి కోసమే, అసంటి వారికి ఈ వీడియో అందితే కొద్దిగా కొద్దిగైనా కొంతమంది అయినా మారుతారన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో తీసుకొని చేస్తున్నాను, ఈ యొక్క కథ తీసుకొని చేస్తున్నాను. కాబట్టి అసంటి వారి కోసం సరే కథలోకి వెళ్ళిపోదాం. ఒక ఊరిలో ఒక ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమంలో గురువుగారు ఉంటారు, అలాగే శిష్యరికం చేసే కొంతమంది శిష్యులు ఉంటారు. అయితే ఈ ఇంతమంది అంటే కనీసం ఒక 30-40 మంది శిష్యులు ఉంటారు. కానీ ఈ 30-40 మంది శిష్యులలో ఒక శిష్యుడు మాత్రం ఈ గురుగారికి అసలు నచ్చరు. ఎందుకంటే ఇతను ఏమైనా పని చెప్పితే, ఏదైనా చెప్పితే మస్తు బద్ధకం అన్నమాట. కూర్చుంటే లెగలేడు, లెగితే కూర్చోలేడు, పండితే లెగడు, అంత బద్ధకస్తుడు అనమాట ఆ శిష్యుడు. సరే, ఎప్పుడు చూసినా కానీ ఆ గురువుగారు అతని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకని, నేనున్నంతకాలం బాగానే ఉందిలే, కానీ నేను రేపొద్దున ఈ లోకాలు బయటికి వెళ్ళిపోతే ఎట్లా బతుకుతుడు ఏంటి అంటే, ఇతను శిష్యుల్ని మొత్తం కూడా తన పిల్లల్లాగే చూసుకుంటాడు అనమాట.
ఆ పిల్లలాగా చూసుకోవటం వల్ల ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూసుకోరు కదా. మిగతా ఉన్న శిష్యులు మొత్తం కూడా అతని మాట విని అతని అడుగుజాడలో నడుతారు. కానీ ఈ యొక్క శిష్యుడు మాత్రం అతను అడుగుజాడలో నడవటం కాదులే కానీ, సరే నడిచినా కానీ అతనికి మా యమబద్ధకం, అంత బద్ధకస్తుడు అనమాట. సరే అతని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. ఎంత చెప్పినా కానీ అతను అర్థం చేసుకోడు. ఆ చేద్దాంలే గురుగారు, చూద్దాంలేండి, ఆ రేపు చేద్దాంలే అని చెప్పి ప్రతి ఒక్క విషయాన్ని కూడా అలాగ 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 దాటేస్తూ ఉంటాడు. కానీ అతను ఎప్పుడు కూడా అతను ఖచ్చితంగా చేసిన ఒక ఏమీ లేదు. సరే ఒకరోజు గురుగారు ఆలోచించి ఆలోచించి వీడికి మైండ్ సెట్ ఎలా మార్చాలని చెప్పి ఈ గురువుగారు ఒక ప్లాన్ చేసుకుంటాడు. సరే అని చెప్పి ఆ గురువుగారు ఏం చేస్తారంటే, అరే బాబు నేను ఒక 2 రోజులు పెద్ద ఆశ్రమంకి వెళ్తున్నా, నేను ఈ ఆశ్రమాన్ని చూసుకునే బాధ్యత నీకు అప్పచెప్తున్నా. ఇంతమంది శిష్యులు ఉన్నారు కానీ అంతమంది శిష్యులకి నేను ఎవరికి ఒప్పచెప్పలేదు, ఈ బాధ్యతనే నీకు అప్పచెప్తున్నా అంటే, అదేంటి గురుగారు నాకన్నా తలపండిన వాళ్ళు ఉన్నారు కదా, వారికి అప్పచెప్పొచ్చు కదా అంటే, లేదు లేదు ఇది నువ్వు ఒక్కడివే చేయగలవు కాబట్టి నీకు ఒప్పచెప్తున్నా నాయన అని చెప్పి అతను వెళ్ళే ముందు అతని చేతికున్న అంగుళికం అంటే ఉంగరం, ఈ ఉంగరం తీసేసి అతని చేతికి ఎత్తాడు. ఆ చేతికి ఇచ్చిన తర్వాత ఒక మాట అంటాడు, ఏమనంటే, అరే బాబు ఈ ఉంగరం ఇలువేటో నీకు తెలుసా అని అంటాడు. అన్న తర్వాత అదేం గురుగారు, ఆ ఉంగరం అంటే బంగారు పొంగరం కావచ్చేమో కానీ దాని ఇలువ సంగతి నాకు తెలియదు గురువుగారు అని చెప్తాడు. సరే దాని ఇలువేంటో చెప్తా చూడు, ఇంతమంది శిష్యులకి నేను ఎప్పుడు చెప్పలేదు కానీ ఈరోజు నేను చెప్తున్నా అని చెప్పి అతను దానికి ఉన్న ఇలువ చెప్తున్నాడు అనమాట. ఆ ఇలువేంటి, ఈ వంగులికం ఏ వస్తువు మీద పెడితే ఒక గంటలో ఆ వస్తువు అది ఎంత పెద్ద వస్తువు అయినా సరే బంగారంగా మారిపోయింది, దానికి అంత ఇలువ ఉందని చెప్పేలాడికి ఆశ్చర్యపోతాను అనమాట. ఆహా ఏమి నా భాగ్యం, ఇక నుంచి ఈ గురువుగారు వెళ్ళిపోయిన ఎమ్మటే ఏ వస్తువు మీద పడితే ఆ వస్తువు మీద పెట్టేసేసి ప్రతి ఒక్కటి కూడా నేను బంగారపు వస్తువులు తయారు చేసుకొని నేను సీక్రెట్ దాచిపెట్టేసుకోవాలని చెప్పి ఈ శిష్యుడు ప్లాన్ చేస్తాడు. ప్లాన్ చేసిన తర్వాత సరేలే అని చెప్పేసి ఈ గురువుగారు ఏం చేస్తారంటే ఆ శిష్యుడికి ఆ అంగుళికం ఇచ్చేసేసి అతను బయలుదేరి వెళ్ళిపోతాడు. అంటే ఈ గురువుగారు ఒక 2 రోజులు టైం తీసుకుంటాడు. 2 రోజులు మరి నేను వచ్చేస్తా, వచ్చిన తర్వాత ఈ అంగుళికం నాకు ఇచ్చేయాలి అని అడిగి, లేదు లేదు గురుగారు నా ప్రాణం కొద్దిగా చూసుకుంటా ఇది నేను అంటే ఇతను వేరే ప్లాన్ వేసుకుంటాడు ఈ శిష్యుడు. ఆ ప్లాన్ అంటే మీకు చెప్పాను కదా, ఆ ప్లాన్లో ఉంటాడు అనమాట. సరే జాగ్రత్త నాయన అని చెప్పి ఈ అంగుళికం అతని చేతిలో పెట్టేసేసి గురువుగారు బయలుదేరి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన కాడ నుంచి ఇతనికి ఎక్కడ లేని బద్ధకం మొత్తం పోయింది. బద్ధకం మొత్తం పోయి దీన్ని ఏం చేయాలి, ఏ వస్తువు మీద పెట్టాలి, ఎంత అంటే ఇక వేరే శిష్యులు ఉంటారు, వాళ్ళకి తెలియకుండా నేను ప్రతి ఒక్క వస్తువు మీద పెట్టేసేసి దాన్ని బంగారం కింద చేసేసుకుని దాచిపెట్టేసుకోవాలని చెప్పి ఈ శిష్యుడు ప్లాన్ చేస్తూ ఉంటాడు అనమాట. సరే ఇతనికి ఒక ప్రత్యేకమైన గది ఉంటుంది. గది ఉన్న తర్వాత సరేలేని చెప్పేసి ఆ గురువు గారు వెళ్ళిపోయిన తర్వాత మరి అలవాటైన ప్రాణం కదా, ఆ గదిలోకి వెళ్ళిపోయి భోంచేస్తాడు. భోంచేసిన తర్వాత సరే నా చేతిలోనే ఈ అంగుళికం ఉందిగా, ఎక్కడైనా పెడదాం. పెట్టిన తర్వాత అది బంగారంగా మారిపోయింది. సరే ఎట్లా ఎక్కడో లేదుగా, నా చేతిలో ఉంది కదా, అన్నం తిన్న తర్వాత చేద్దాంలే అని చెప్పేసి అన్నం తింటాడు. అన్నం తిన్న తర్వాత ఏమైంది, ఏమంటే నిద్ర వస్తుంది. ఏమంటే నిద్ర వచ్చిన తర్వాత సరేలే నిద్రపోయి లేచిన తర్వాత ఏదన్నా వస్తువు బయటికి వెళ్ళి ఒక వస్తువు మీద పెట్టేద్దాం, అది బంగారం కింద మార్చేస్తే నేను సీక్రెట్గా ఎవరికి తెలియకుండా దాచిపెట్టేసి అని చెప్పేసి మెల్లిగా అతను బెడ్ మీద పండుకొని చక్కగా నిద్రపోతాడు. నిద్రపోయిన తర్వాత సరే మధ్యాహ్నం పూట 1 గంట ప్రాంతంలో దిగాలు పడి లెగుతున్నమాట. లేచిన తర్వాత అరే నేను ఇంతవరకు ఏ ఒక్క బంగారం కూడా నేను తయారు చేయలేకపోయానే అని అనుకున్న తర్వాత ఈ లోపుగా మళ్ళీ గురువుగారు గుర్తొస్తారు. అమ్మా ఎల్లుండి కదా, రేపు కదా గురువుగారు వచ్చేది, ఇంకా టైం ఉంది కదా, ఈ లోపుగా నేను ఒక గంట 2 గంటలు నాకు సరిపోయింది టైం, నేను చేయగలను అని చెప్పేసి మళ్ళీ అతను ఏం చేస్తాడు, ఒక ముద్ద అన్నం తిని మళ్ళీ పండుకుంటాడు. మళ్ళీ పండుకున్న తర్వాత అది ఎక్కడ పెట్టట్లా, ఎందుకంటే ఎక్కడ పెడితే మిగతా శిష్యులలో ఎవరైనా గమనించేసి తీసుకుంటారని చెప్పి ఈ భయం. అతను ఏలికే పెట్టుకొని మళ్ళీ పండుకుంటాడు. పండుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం పూట లేస్తాడు. సాయంత్రం పూట లేచిన తర్వాత ఇదే ఆలోచన, ఎక్కడ పెడదాం, ఏం చేద్దాం, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ ఈ అంగుళికం తీసుకెళ్తే ఆ వస్తువు బంగారం అయిపోద్ది అని చెప్పి అనుకొని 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 అట్లాగే మళ్ళీ నైట్ పూట కూడా నిద్రలోకి అలాగే జారుకుంటాడు. జారుకున్న తర్వాత ఈలోపు కోడి కూసింది, తెల్లారిద్ది. తెల్లారిన తర్వాత మళ్ళీ లేచి ఏం లే, అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. తిరిగి తిరిగి తిరిగిన తర్వాత ఇతను ఎప్పుడు చూసినా కానీ బద్ధకంగా కనిపించే ఇతను మిగతా శిష్యులు చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు, ఏంటి ఎప్పుడు మన దగ్గరకు వచ్చి ఎప్పుడు చూసినా కానీ పండుకునేటువంటి కొద్దిగా టెన్షన్గా తిరుగుతుండు, అటు తిరుగుతుండు ఇటు తిరుగుతుండు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ శిష్యులకు మాత్రం తెలియదు. సరే ఏం చేస్తారంటే ఇక ఆ శిష్యులు మొత్తం కలిసేసి ఏదో ప్లాన్లో ఉండడని చెప్పి అనుకుంటున్నారే కానీ ఈ శిష్యులు మాత్రం చెప్పడు, తెలియదు. ఈ గురువుగారు కూడా ఏ శిష్యుడు కూడా చెప్పలే. సరే ఏం చేస్తాడు, సరేలే ఇక నాకు సాయంత్రం కదా గురువుగారు వచ్చేది, అప్పట్లోపు ఏదో ఒకటి చేయొచ్చులే, ఎక్కడొక్కడ పెట్టేద్దాం, నేను చేయాలంటే ఒక గంట 2 గంటల పని, ఆ 2 గంటలలో బోల్డంత బంగారం తీసుకురావచ్చు, ఏ వస్తువు మీద పడుతుంది, ఏం మోసేది గీసేది కాదు, ప్రతి ఒక్కరు నేను తయారు చేసేది కాదు, కొనేది కాదు, ఏ వస్తువు మీద పెట్టినా కానీ అది బంగారంలాగా మారిపోతే దాన్ని తీసుకెళ్ళి దాచిపెట్టుకోవచ్చు అని చెప్పేసి మళ్ళీ ఏం చేస్తాడు, మళ్ళీ తింటాడు, మళ్ళీ తిని మళ్ళీ పండుకుంటాడు. ఇక పండుకొని దగ్గర దగ్గర సాయంత్రం పూట లెగుతున్నాడు అనమాట. ఈలోపు చీకటి పడింది. చీకటి పడిన తర్వాత అర్రే చీకటి పడిపోయింది, గురువుగారు వస్తారు, ఇప్పుడు ఏం చేయాలి, ఈ శిష్యులు మొత్తం ఇతని దగ్గరే ఉంటారు. అరే ఎప్పుడు మనతో పాటు కూర్చునేటోడు, మాట్లాడేటోడు, చేసేటోడు, చక్కగా ఆడు బద్దకస్తుడైనా కానీ దగ్గరైనా ఉండేటోడు ఇప్పుడు దగ్గర లేకుండా దూరం దూరం పోతుండే అని చెప్పి ఈ శిష్యులు మిగతా శిష్యులు అనుకుంటా ఉంటారు. ఇతను టైం అయిపోతుంది, గురుగారు వస్తారని చెప్పేసి బయటికి వెళ్ళిపోయి ఎక్కడన్నా ఏదన్నా రాయి మీదో మన పుట్ట మీదో ఏదో ఒక దాని మీద పెట్టి అయితే బంగారంగా మారిపోతే దాన్ని నేను తీసుకెళ్ళిపోదామని చెప్పి గబగబా బయటికి వెళ్ళిపోదామని చెప్పి అలా తలుపు తెరవంగానే గురువుగారు గుమ్మం అవతలే ఉంటాడు. ఇతను షాక్, అరే గురుగారు వచ్చేసారు కదా, ఎట్లా చేయాలి ఇప్పుడు? కనీసం నేను కొద్ది కూడా బంగారం సంపాదలేకపోయా, నా ఆస్తి అనేది కొద్ది కూడా నేను కూడగట్టుకోలేకపోయా, ఏం చేయాలా అనుకుని ఆ గురుగారిని అడిగేస్తున్నాను. గురుగారు గురుగారు ఆ గురుగారు మన ఆ గురుగారు ఏమంటారంటే, నాయన నీకు ఇచ్చిన ఆ అంగుళికం ఇయ్యి, ఆ ఉంగరం ఇస్తే నేను తీసుకుంటా అని చెప్పి ఈ గురువుగారు అన్న తర్వాత, లేదు లేదు గురుగారు, నాకు ఒక 5 నిమిషాలు టైం ఇవ్వండి, ఈ ఉన్న టైం మొత్తం 2 రోజులు మొత్తం నేను వేస్ట్ చేసేసుకున్నా, నాకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తే నా పని నేను చూసుకొని వస్తా గురుగారు, ప్లీజ్ గురుగారు అని చెప్పేసి అతను ఎంతగానో బతిలానా కానీ ఆ గురువుగారు ఒప్పుకోరు అనమాట. నీకు 5 నిమిషాలు కాదు, 2 రోజులు టైం ఇచ్చాను. ఈ 2 రోజులలో నువ్వు చేసింది ఏంటి నాకు అర్థమైంది. 2 రోజులు కూడా నీకు ఇంత అవకాశం ఇస్తే ఈ అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోకుండా బద్ధకంతోనే నీ దరిద్రాన్ని అక్కడ నీ నెత్తి మీద తాండవం చేసుకుంటున్నావు. కాబట్టి నువ్వు కనీసం ఇంత నీకు టైం ఇచ్చినా కానీ నువ్వు ఏ బంగారం కూడా సంపాదించలేకపోయాను, అది కేవలం నీ యొక్క బద్ధకం మీదే అని చెప్పి ఆ గురువు గారు ఆ శిష్యుడి మీద ఒక పద్యం చెప్తాడు. ఆ పద్యం ఏంటంటే, బద్ధకము సంజనిద్దుర, బద్ధకము సంజనిద్దుర వద్దు సుమి దద్దిరంబు వచ్చుంధానన్ గద్దింతురు ఇంటివారు మొద్దందురు తోటివారు ముద్దు కుమారి. బద్ధకము సంజనిద్దుర వద్దు సుమి దద్దిరంబు వచ్చుందానన్ గద్దింతురు ఇంటివారు మొద్దందురు తోటివారు ముద్దు కుమారి అని చెప్పి అతన్ని పెళ్ళి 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 అని డెప్పే డెప్పే కొడతాడు. కొట్టిన తర్వాత నీలాంటి బద్ధకస్తులు ఇకనైనా తెలుసుకోకపోతే మీరు జీవితంలో కూడా బాగుపడరా అని చెప్పి ఆ అంగుళికం అతను తీసుకొని అప్పుడు ఉంగరం అతను జైలుగా పెట్టుకుంటాడు. అప్పుడు చెప్తాను అనమాట, ఓరి పిచ్చోడా, నీకు 5 నిమిషాలు కాదు, నీకింత బద్ధకం అనేది నీ ఎంటే ఉంది కాబట్టి నువ్వు జీవితంలో కూడా బాగుపడలేవు కూడా. ఎందుకంటే నీ మైండ్ సెట్ ఇంకా టైం ఉందిలే, 2 రోజుల తర్వాత కదా గురువుగారు వచ్చేది అని చెప్పి ఫస్ట్ ఒక పూట అనుకున్నాను, పొద్దుటి పూట అనుకున్నాను. మళ్ళీ మధ్యాహ్నం పూట అన్నం తిని ఏదో చేద్దాంలే అనుకున్న తర్వాత ఆ భోజనం చేసిన తర్వాత నిద్ర వచ్చింది, మళ్ళీ పండుకున్నావు. మళ్ళీ సాయంత్రం పూట చీకటి అయిందని చెప్పి మళ్ళీ పండుకున్నావు. తెల్లారిన తర్వాత మధ్యాహ్నం చేద్దాంలే, మధ్యాహ్నం ఏదైనా వస్తువు మీద పెడదాంలే అనుకున్నావు. మధ్యాహ్నం పూట మళ్ళీ అన్నం తిన్నావు, పండుకున్నావు. ఈ లోపు లేచేలాటికి నైట్ అయింది, నేను వచ్చా. ఒక్క కనీసం కంది గింజంత బంగారం కూడా నువ్వు సంపాదలేకపోయావు. నీ జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా వారు బద్దకిస్తే ఎవరు కూడా బాగుపడలేరని చెప్పి ఆ గురువుగారు అతన్ని విమర్శించినట్టుగా గద్దించి ఆ గురువుగారు చెప్తున్నమాట. చూసారా, ఈ కథలో మనం ఏం తెలుసుకున్నామంటే, మంచి అంటే చిన్న కథ అయినా సరే మంచి యాల్వీగా ఉన్న కథ అనమాట. మన జీవితంలో ఉపయోగపడే కథ. మన జీవితంలో మనం చేసే తప్పు ఏంటంటే బద్దకించడం. ఆ బద్ధకం వలన మన జీవితమే స్మాష్ అయిపోయింది. టయాన్ని వేస్ట్ చేయకూడదు. టైం వేస్ట్ చేయకూడదు. ఎట్లా సంపాదించాలి, ఎట్లాగా మనం కష్టపడాలి, ఎట్లా అభివృద్ధి చెందాలి, ఎట్లా బాగుపడాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించినట్లయితే వారి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా వెలిగిద్దనమాట. ఈ కథ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.